Hello hi friends, welcome SAI PRABHA study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు చూసినట్లుగానే ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం 6th క్లాస్కి సంబంధించి ఇక్కడ సోషల్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి థర్డ్ లెసన్ అయినటువంటి భూస్వరూపాలు అనేటటువంటి లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ని మనం ఇక్కడ ప్రాక్టీస్ రూపంలో మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నమాట. సో ఈ ఏరియా నుంచి మనకి ఎగ్జామినేషన్లో టెట్లో కానీ డిఎస్సిలో కానీ క్వశ్చన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు గనక ఇది యూజ్ఫుల్ అయినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా తొలిసారి మన ఛానల్ని ఫాలో అవుతూ ఈ వీడియో చూస్తూ ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే మొదటి క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మన దేశంలోని ముఖ్యమైన పర్వత శ్రేణి కానిది క్రింది వానిలో అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి పర్వత శ్రేణి కానిది అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, సాత్పురా పర్వతాలు, అదేవిధంగా ఆల్ప్స్ పర్వతాలు, హిమాలయ పర్వతాలు, వింధ్యా పర్వతాలు. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ యొక్క కామెంట్ రూపంలో మీరు తెలియజేసినప్పుడు మీ యొక్క ఆన్సర్ కరెక్ట్ అయినట్లయితే మీకు కాన్ఫిడెన్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మన దేశంలోని ముఖ్యమైనటువంటి పర్వత శ్రేణి కానిది క్రింది వానిలో ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ బి ఆల్ప్స్ పర్వతాలు అనేవి ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే భారతదేశంలోని ముఖ్యమైన పర్వత శ్రేణులు హిమాలయ పర్వతాలు, అరావళి పర్వతాలు, వింధ్యా పర్వతాలు, సాత్పుర పర్వతాలు మొదలైనవి అన్నమాట. సో కాబట్టి అందుకనే ఆల్ప్స్ పర్వతాలు అనేవి ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడిన ప్రాంతాన్ని ఏమంటారు? అంటే ఇక్కడ దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడినటువంటి ప్రాంతాన్ని ఏమంటారు అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఆప్షన్స్ పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, హిమాలయ పర్వతాలు, దక్కన్ పీఠభూమి. సో మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపు అంటే పశ్చిమం వైపున ఎత్తైన వాలుతో కూడినటువంటి ప్రాంతాన్ని ఏమని పిలవడం జరుగుతుందంటే పశ్చిమ కనుమలు అని పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో ఇక పూర్తిగా చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే భారతదేశంలోని దక్కన్ పీఠభూమికి పశ్చిమం వైపున వాలుతో కూడిన ప్రాంతాన్నే పశ్చిమ కనుమలు అని పిలుస్తారు. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తూర్పు తీర మైదానం ఈ సముద్ర తీరానికి ఆనుకొని ఉంది. బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ తూర్పు తీర మైదానం ఇక్కడ ఆప్షన్ ఏ బంగాళాఖాతం తీరానికి ఆనుకొని ఉందన్నమాట. కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తూర్పు తీర మైదానం భారతదేశపు తూర్పు దిక్కున అంటే బంగాళాఖాత తీరానికి ఆనుకొని ఉన్నది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలోని ఈ రెండు నగరాలను జంట నగరాలని పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ముంబై, పూణే, అదేవిధంగా హైదరాబాదు, సికింద్రాబాదు, బెంగుళూరు, మైసూర్, ఢిల్లీ, ఆగ్రా. సో మీకు గనక సరైనటువంటి సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ రెండు నగరాలను జంట నగరాలని పిలవడం జరుగుతుందంటే హైదరాబాదు, సికింద్రాబాదు. కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదు, సికింద్రాబాదు నగరాలను ఇక్కడ జంట నగరాలుగా పిలవడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే నది సముద్రంలో కలిసే ముందు చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్యలో ఏర్పడే ప్రాంతాన్ని ఏ విధంగా పిలుస్తారు? అంటే డెల్టానా, పీఠభూమి, మైదానమా, పర్వతమా? అంటే ఈ యొక్క నది అనేది ఈ సముద్రంలో కలుస్తున్నటువంటి ప్రాంతాన్ని ఏమని పిలవడం జరుగుతుందని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆప్షన్స్ కనుక చూసిన తర్వాత మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అంటే నది సముద్రంలో కలిసే ముందు చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్యలో ఏర్పడే ప్రాంతాన్ని ఏ విధంగా పిలుస్తారు అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సముద్రంలో కలిసే ముందు నది అనేక చిన్న పాయలుగా విడిపోతుంది. ఈ పాయల మధ్య భాగంలో ఇసుక, మెత్తటి మట్టి మేటలుగా ఏర్పడి డెల్టాలుగా ఏర్పడతాయి. సాధారణంగా ఇవి త్రిభుజాకారంగా ఏర్పడతాయి అన్నమాట. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించే ముఖ్యమైన నదులు క్రింది వానిలో అవి ఏంటంటే గంగా సింధున, కృష్ణా గోదావరి, నర్మదా తపతిన, బ్రహ్మపుత్ర కావేరి. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించేటటువంటి ముఖ్యమైన నదులు ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి కృష్ణా గోదావరి అనేది ఈ క్వశ్చన్కి సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించే నదులలో గోదావరి, కృష్ణ అనే రెండు నదులు చాలా ముఖ్యమైనటువంటి నదులు అన్నమాట. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, గోదావరి నది ఏ ప్రాంతం నుంచి మన రాష్ట్రంలోనికి ప్రవేశిస్తుంది అంటే నిర్మల్ జిల్లా బాసర వద్ద, నిర్మల్ జిల్లా బైంసా వద్ద, నిజామాబాద్ జిల్లా బోధన్ వద్ద, ఆదిలాబాద్ జిల్లా రుయ్యడి వద్ద. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క గోదావరి నది అనేది మన రాష్ట్రంలోకి ఎక్కడి నుంచి ప్రవేశిస్తుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్కి గనక మనం సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ నిర్మల్ జిల్లా బాసర వద్ద నుంచి మనకి ఈ గోదావరి నది అనేది మన యొక్క రాష్ట్రంలోనికి ఎంటర్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, గోదావరి నది నిర్మల్ జిల్లా బాసర వద్ద మన రాష్ట్రంలోనికి ప్రవేశిస్తుందన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ప్రధాన భూస్వరూపం కానిది క్రింది వానిలో పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నదులు. చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి క్వశ్చన్స్నే మనం ఎగ్జామ్లో రాంగ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే మనం ముందే ఇలాంటి క్వశ్చన్స్ని బాగా ప్రాక్టీస్ చేసుకుంటే మనకి ఎగ్జామ్లో చాలా సులువు అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ప్రధాన భూస్వరూపం కానిది ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఆప్షన్ డి అంటే నదులు అనేది ఇక్కడ భూస్వరూపం కాదనమాట. అంటే ప్రధాన భూస్వరూపం కాదు. ఇక్కడ పర్వతాలు, పీఠభూములు, మైదానాలు అనేవి ప్రధాన భూస్వరూపాలు అవుతాయి. అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ పూర్తిగా చూసే ప్రయత్నం చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ప్రధాన భూస్వరూపాలు ముఖ్యంగా మూడు రకాలు, అవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు అన్నమాట. ఓకే, అయితే నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైన కొండలు క్రింది వానిలో ఏంటి అంట? సాత్మల కొండలు, కందికల్ కొండలు, రాఖీ కొండలు, పైవన్నీ.
మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి కొండలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ క్రింది వానిలో సాత్మల కొండలు, కంది కొండలు, రాఖీ కొండలు అంటే ఈ మూడు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినవే. కాబట్టి ఆప్షన్ డి అనేది పైవన్నీ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. మన రాష్ట్రంలో ఆదిలాబాదు, నిర్మల్లోని సాత్మల కొండలు అంటే ఇక్కడ ఆదిలాబాదు, నిర్మల్లో ఏ కొండలు ఉండడం జరుగుతుందంటే సాత్మల కొండలు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మహబూబ్నగర్, అదేవిధంగా నాగర్ కర్నూలులోని బాలాఘట్ శ్రేణులు, వికారాబాద్ జిల్లాలో చూసినట్లయితే ఇక్కడ అనంతగిరి, ఓకేనా ఫ్రెండ్స్, అనంతగిరి కొండలు, పెద్దపల్లి జయశంకర్ జిల్లాలోని కందికల్ కొండలు, జగిత్యాల జిల్లాలోని రాఖీ కొండలు ఇక్కడ ముఖ్యమైనవి అనమాట. సో కాబట్టి ఇవి మన యొక్క తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కొండలు, వాటి ప్రదేశాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పీఠభూమి ఏది? మాల్వా పీఠభూమి, చోటా నాగపూర్ పీఠభూమి, దక్కన్ పీఠభూమి, బుందేల్ఖండ్ పీఠభూమి. సో మీకు గనక సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పీఠభూమి ఏదంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి దక్కన్ పీఠభూమి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, భారతదేశంలోని అతిపెద్ద పీఠభూమి దక్కన్ పీఠభూమి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పీఠభూమి దక్కన్ పీఠభూమి. సో ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్తో కూడిన ప్రాక్టీస్ బిట్స్ అన్ని సబ్జెక్టు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అక్కడ నుంచి మీరు మన టెక్స్ట్ అకాడమీ బుక్కు సంబంధించి ప్రతి లెసన్ చదివిన తర్వాత ఆ లెసన్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు మన యొక్క ప్లే స్టోర్ నుంచి వాటిని నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అక్కడి నుంచి నేరుగా వీటిని డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తొలిసారి మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.